భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. జిల్లా కేంద్రంలో పర్యటించిన ఆయన ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, కూనంనేని సాంబశివరావుతో కలిసి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం రైటర్ బస్తీల్లో కేంద్ర నిధులు 1,50,00,000 రూపాయల నిర్మించిన నూతన గ్రంథాలయ భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ జిల్లాకు జాతీయ రహదారులు, రైల్వే మార్గాలు, పోలవరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాత నౌకాశ్రయం సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి వెల్లడించారు. గ్రంథాలయ చైర్మన్ రియాజ్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రభుత్వం లైబ్రరీలను ఆధునీకరిస్తుందని, అందుకు కావలసిన నూతన పుస్తకాలను సమకూరనున్నట్లు తెలియజేశారు.
ఈ గ్రంథాలయ ఉద్యమంతో మన స్వతంత్ర సముపార్జనలో భాగంగా పెద్ద ఎత్తున ఆనాడు ఈ ఉద్యమం సాగింది. దానివల్ల ఇది ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. ఈ ప్రాంతం శ్రీరాముడు నడయాడినటువంటి ఈ ప్రాంతం భద్రాద్రికి వన్నె తీసుకురావాలి. అందుకనే భద్రాద్రికి జాతీయ రహదారి ఉంటే అవకాశం ఉంటుందని చెప్పి అమరావతి నుంచి భద్రాద్రి మీదుగా జగదల్పూర్కి జాతీయ రహదారి నిర్మించుకున్నాం. అంతేకాకుండా రైల్వే లైన్ పాండురంగాపురం నుంచి ముందుగా సాకేతపురి అంటే సారపాక వరకు రైల్వే లైన్ నిర్మాణం చేయాలని ఆ రోజుల్లోనే సర్వే చేయించి రెడీ పెట్టుకున్నాం. పోలవరం పూర్తయిన తర్వాత నావిగేషన్ కూడా గోదావరి నదిని వాడుకోవాలి. Roadways, railways, airways, waterways. మన కొత్తగూడెం జిల్లాకి 4 రకాలుగా ట్రాన్స్పోర్ట్ చేసుకునే అవకాశం ఆ శ్రీరామచంద్రుడు మనకు కల్పించాడు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం, ప్రజా పరిపాలన అందించే క్రమంలో భాగంగా ప్రతి విద్యార్థికి గ్రంథాలయాల్ని అందుబాటులోకి తీసుకొచ్చే పథకంలో కొత్తగూడెం లైబ్రరీ ఇనాగ్రేషన్ కూడా ఒకటిగా మేము గుర్తించాం. ఈ నేపథ్యంలోనే గౌరవ ఎమ్మెల్యే సాంబశివరావు గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి సమక్షంలో ఈరోజు కొత్తగూడెం లైబ్రరీ కేంద్రాన్ని ఇనాగ్రేట్ చేశాం. అలాగే వందలాది మంది యువతి యువకులు తమ కెరీర్ బిల్డింగ్లో భాగంగా ఉద్యోగ సాధన కోసము వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గ్రంథాలయాల్లో ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి book according to the choice of the reader, అంటే ప్రతి పుస్తకము ఒక చదువరికి తన ఆకాంక్షలకు అనుగుణంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఆ డ్రైవ్ చేపట్టబోతున్నాం.